హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాస్తాతో కురుకురే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇవి వచ్చేసి హెల్తీ అని నేను చెప్పను, అప్పుడప్పుడు ఓకే స్నాక్గా తినొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒక ప్యాకెట్ పాస్తా తీసుకోవాలి. తరువాత గ్యాస్ స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులోని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మరగబెట్టుకోవాలి. ఈలోపు పాస్తాలోకి మసాలా తయారు చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి 2 స్పూన్లు కారం తీసుకున్నాను. తరువాత అందులోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు తీసుకున్నాను. తరువాత 1.5 స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ తీసుకున్నాను. ఈ విధంగా ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ సాల్టు. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిపోయేలాగా, స్పైసెస్ అంతా బాగా మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు వచ్చేసి వాటర్ వచ్చేసి మరుగుతుంది కదా, ఈ మరిగిన వాటర్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు పాస్తాని యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాతే పాస్తా వేయండి ఫ్రెండ్స్. ఆ విధంగా వేస్తేనే పాస్తా బాగా కుక్ అవుతుంది, లేకపోతే బాగా కుక్ అవ్వదు. తర్వాత వచ్చేసి ఒకటికొకటి అతుక్కుండిపోతాయి. ఫైనల్లీ ఈ విధంగా ఉడికించుకోవాలి. పాస్తా వచ్చేసి ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా బాగా స్ట్రైన్ చేస్తూ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా పాస్తా మొత్తం తీసేసుకోవాలి. Small request friend, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా పాస్తా మొత్తం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తరువాత ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరితేనే బాగుంటుంది పాస్తా వచ్చేసి. పాస్తా పైన వాటర్ తడి అనేది ఏమీ లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా ఫ్యాన్ గాలికి నెమ్మదిగా కలుపుతూ ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరిన తరువాతనే ఈ విధంగా ఆరిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం నెమ్మదిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నెమ్మదిగా చేసుకుంటేనే బాగుంటుంది, బాగా వస్తాయి కూడా. తర్వాత ఒక 3 స్పూన్లు వచ్చేసి కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకోవాలి పాస్తా పైన. తర్వాత ఒక స్పూన్ వచ్చేసి బియ్యం పిండి వేసుకోవాలి. ఈ విధంగా కార్న్ఫ్లవరు, బియ్యం పిండి, మిరియాల పొడి వేసుకున్న తర్వాత నెమ్మదిగా పాస్తాకి కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ వచ్చేసి కొంచెం స్లోగా నెమ్మదిగా చేసుకోవాలి, లేకపోతే పాస్తా వచ్చేసి ఇరిగిపోతాయి, కొంచెం అంటే ముద్దలా అయిపోతాయి. కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. అందుకని కొంచెం బాగా ఆరిన తర్వాత ఈ విధంగా కోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కోట్ చేసుకుంటే బాగా కోటింగ్ ఈ పౌడర్ అంతా బాగా కోట్ అవుతాయి. ఈ విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పాస్తాని కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనలీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగతావి కూడా అదేవిధంగా కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీగా తయారైపోతుంది ఈ స్నాక్ వచ్చేసి. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లలకి హెల్దీ అని చెప్పను, అప్పుడప్పుడు ఓకే ఇవ్వచ్చు. మన ఇంట్లో చిన్న చిన్న పార్టీస్ అయినప్పుడు ఏ విధమైన ఇలాంటప్పుడు కొంచెం ఈవినింగ్ తినడానికి బాగుంటుంది ఫ్యామిలీ మొత్తం. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత పైనుంచి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పౌడర్ని కొంచెం కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి.
మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా, కారం, సాల్టు, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా పాస్తా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయని మా పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నారు. ఫైనల్గా పాస్తా కురుకురే తయారైపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా నాలుగు వైపులా బాగా కలుపుకుంటూ కోట్ చేసుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా కోట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి ఒక డబ్బాలో కొంచెం స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. వన్ డేలో తినలేరు కదా, కొంచెం అప్పుడప్పుడు తినడానికని నేను ఒక డబ్బాలో స్టోర్ చేసి పెడుతున్నాను. ఫైనల్గా పాస్తా కురుకురే తయారైపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నచ్చితే కనుక. Bye bye.